స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఏర్పాటు చేసిన పరిశ్రమలు మూతబడ్డాయని కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరెడ్డి అసహనం వ్యక్తం చేశారు. వేల ఎకరాల ప్రభుత్వ భూములను తీసుకొని బ్యాంకుల నుంచి రుణాలు పొంది కంపెనీలను గాలికి వదిలేశారని మండిపడ్డారు. ఈ విషయమై తిరుపతి జిల్లా గూడూరు సబ్ కలెక్టరేట్ కార్యాలయంలో సబ్ కలెక్టరేట్ రాఘవేంద్ర మీనాను కలిసి వినతి పత్రం సమర్పించారు. చిల్లకూరు మండలంలో వేల ఎకరాల్లో ఏర్పాటు చేసిన ఎస్బీక్యూ స్టీల్ పరిశ్రమ, చింతవరంలో ఏర్పాటు చేసిన మాస్ ఫ్యాబ్రిక్ పరిశ్రమలు శిథిలావస్థకు చేరుకున్నాయని సబ్ కలెక్టర్కు వివరించారు. పేదలకు పంప పంచాల్సిన ప్రభుత్వ భూములు బడా బాంబులకు.
రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన ధ్యేయంగా కొన్ని వేల ఎకరాల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉపాధి కల్పిస్తారని పరిశ్రమలకు భూములు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి ఎస్బీక్యూ స్టీల్స్ కానివ్వండి, అదే మాదిరిగా mass apparel park textile park కానివ్వండి, జిందాల్ స్టీల్స్ కానివ్వండి, అదేవిధంగా కృష్ణాపట్నం లెదర్ ఫ్యాక్టరీ కానివ్వండి, పలు విద్యుత్ కేంద్రాలు విద్యుత్ ఉత్పత్తి కోసం వేలాది ఎకరాలు దాదాపు పదికి పైగా విద్యుత్ ప్లాంట్లకు ల్యాండ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కొన్ని వేల ఎకరాల ల్యాండ్స్ తీసుకొని నిరుద్యోగులకు మొండిచేయి చూపి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రభుత్వాలను మోసం చేసి కొన్ని వేల ఎకరాలు తాకట్టు పెట్టి బ్యాంకుల్లో లక్షల కోట్ల రూపాయలు లోన్ల రూపంలో తీసుకోవడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన ధ్యేయంగా కొన్ని వేల ఎకరాల్లో.